ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Friends, ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆరు కిలోల సన్న బియ్యం అయితే అందిస్తూ ఉన్నారు కదా. ఇంతకుముందు మనకు దొడ్డు బియ్యం అయితే అందించేది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం మూడు నెలల బియ్యం కూడా ఒకేసారి అందించారు. కొత్తగా మనకు సెప్టెంబర్ నెల నుంచి ప్రభుత్వం సన్న బియ్యం అయితే అందిస్తూ ఉన్నారన్నమాట తప్పనిసరిగా. సో వీరు ఈ నెల ఇరవై తారీఖు లోపు ఈ ఒక్కటి కనుక చేయకపోతే మనకు ఇప్పుడు ఇచ్చేటువంటి రేషన్ బియ్యం వచ్చే నెల నుంచి అయితే అందించారన్నమాట. ఎవరెవరు ఈ యొక్క పని చేయాలి, దాంతోపాటు ఎలాంటి డాక్యుమెంట్లు పత్రాలు అవసరం పడతాయి, ఎవరికి ఇవ్వాలి, దీంతోపాటు పూర్తి సమాచారాన్ని ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందనమాట. అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. కేంద్రం నుంచి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మీరు పొందాలనుకుంటే ఉచితంగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఇలా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. సెప్టెంబర్ ఇరవై ఐదు తేదీ మనకు తెలంగాణ రేషన్ దారులకు కీలకమైన గడువుగా మారింది. ఎందుకంటే అదేంటంటే ఇక నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు దరఖాస్తులు తీసుకోరా అని అనుకుంటున్నారా? అదేం లేదు, కానీ కొత్త కార్డులకు పొందిన వారు తమ వివరాలను ఈ తేదీలోపు తప్పనిసరిగా అప్డేట్ అయితే చేయకపోతే ఆ పైన వచ్చే నెల నుంచి అయితే అందదనమాట. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చాయో అంటే అక్టోబర్ నెలలో బియ్యం ఇవ్వరు. ఇక ఇలా మీ వివరాలు అప్డేట్ కాకపోతే రేషన్ కార్డు రేషన్ ఇవ్వరనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలన్నమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో మహిళకు రేషన్ కార్డు వచ్చినా కూడా అప్డేట్ జరగకపోవడంతో దుకాణంలో బియ్యం అయితే ఇవ్వలేదన్నమాట, అందలేదు. సో అధికారులు స్పందించి ఆగస్టు ఇరవై ఐదులోపు రేషన్ కార్డు సమాచారం అప్డేట్ చేసుకునే వారికి మాత్రమే సెప్టెంబర్లో రేషన్ అందుతుందని చెప్పేసి స్పష్టం చేశారు. అయితే అక్టోబర్ నెలల రేషన్ కావాలంటే సెప్టెంబర్ ఇరవై తేదీలోగా సదరు వ్యక్తులు పేర్లు అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో తప్పనిసరిగా మనకు అప్డేట్ అయితే చేసుకోవాలి. ఇందుకు సంబంధించి ప్రక్రియ మరి ముఖ్యంగా ఏదైతే ఐఏఎస్ఓ లెవెల్లో జరుగుతుంది. ఇక మీకు దగ్గరలోని రేషన్ దారుడి వద్దకు వెళ్ళి సమస్య పరిష్కారం కోసం చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేషన్ కార్డు మంజూరు వేగం పెరిగింది. ప్రజాపాలన మీ సేవ ద్వారా దరఖాస్తు చేసిన వారి విడతల వారీగా ఆ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. జూన్లోనే మనకు మూడు నెలల బియ్యం ఒకేసారి అయితే ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి మాత్రమే అయితే లభించాయన్నమాట. జూలై ఆగస్టు మధ్య దరఖాస్తు చేసిన వారికి సెప్టెంబర్ నుండి బియ్యం అందించాలనే ప్రణాళికతో అధికారులు అయితే ముందుకు సాగారు. కానీ సాంకేతిక సమస్యల వల్ల అప్డేట్ కాకపోవడంతో కొందరు లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడ్డారు. సో అందుకని చెప్పేసి ఇక ముఖ్యంగా రేషన్ కార్డు డబ్బులు అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. ఏఎస్ఓ కార్యాలయం ప్రతి నెల ఇరవై ఐదు లోపు పూర్తి చేస్తాయి కాబట్టి తర్వాత నమోదు చేసుకున్న వారికి మాత్రమే మనకు బియ్యం అయితే వస్తాయి. సో ఇందుకు సంబంధించి ఒక సంఘటన అయితే జరిగిందనమాట. సూర్యాపేట ముఖ్యంగా ఏఎస్ఓ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా సరుకులు తప్పనిసరిగా చేరుతాయని భరోసా ఇవ్వడం జరిగిందనమాట. ఏదైతే కొత్త కార్డులు ఎవరికైతే వచ్చాయో వారు మనకు చెప్తున్నారు ఏంటంటే ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి అయితే ఉందని చెప్పేసి అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు అనమాట. కుటుంబ సభ్యులందరూ కూడా సమీప రేషన్ దుకాణానికి వెళ్ళి బయోమెట్రిక్ నమోదు అయితే చేయించాలన్నమాట. ఇది ఆధార్తో అనుసంధానం కావడం వల్ల సో బినామీలకు అవకాశం లేకుండా పోతుంది. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం గత రెండేళ్ళుగా గడువు పొడిగిస్తూ వస్తుందన్నమాట. సో ఇక వారికి మాత్రమే బియ్యం వస్తాయన్నమాట. ఈకేవైసీ చేసుకునే వారికి బియ్యం అయితే రావని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ నెల ఇరవై తారీఖు వరకు అయితే గడువు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ నెల చేస్తే మనకు వచ్చే నెల వస్తుందన్నమాట. సో ఇది మనకు కొత్త రేషన్ కార్డు, అదేవిధంగా పాత రేషన్ కార్డులు ఉన్నా కూడా ఈకేవైసీ చేసుకోకపోయినా తప్పనిసరి చేసుకునే అవకాశం అయితే కల్పించారు కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు వరకు అయితే గడువు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అంటే అన్ని జిల్లాలకు ఇవ్వడం జరిగింది. సో ఒక జిల్లాని కాదు. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.